తాజా అంశాన్ని చూస్తున్నాం. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు హైకోర్టులో ఊరట లభించింది. క్యాట్ ఉత్తర్వులను సస్పెండ్ చేసేందుకు ధర్మాసనం నిరాకరించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, ఏబీవీ అంశంలో హైకోర్టు ఉత్తర్వులేంటి?
అనుదీప్, కొద్దిసేపటి కిందటే ఏబీ వెంకటేశ్వరరావు సీనియర్ ఐపీఎస్ అధికారి అంశంలో కొద్దిసేపటి కిందటే హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. క్యాట్ ఇచ్చినటువంటి ఉత్తర్వులో తాము జోక్యం చేసుకోమని స్పష్టం చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏబీ వెంకటేశ్వరరావుకు భారీ ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఒకసారి కేసు పూర్వపరాలు చూసుకున్నట్లయితే రక్షణ కొనుగోలు అంశంలో అవినీతి అవకతవకలు జరిగాయనే ఉద్దేశంతో గతంలో ప్రభుత్వం ఆయన్ని సస్పెండ్ చేయటం, హైకోర్టు సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, ఆ తర్వాత సస్పెన్షన్ ని రద్దు చేయటం జరిగింది. మళ్ళీ రెండోసారి సాక్షుల్ని బెదిరిస్తున్నారు అనే నెపంతో అదే కేసులో మరోసారి ఆయన్ను సస్పెండ్ చేశారు. ఈ విషయమై ఆయన క్యాట్ లో పిటిషన్ దాఖలు చేసి క్యాట్ పూర్తి స్థాయి విచారణ జరిపిన తర్వాత ఒకే అంశం పైన 2 సార్లు సస్పెండ్ చేయడం అనేటువంటిది నిబంధనలకు విరుద్ధము. ఇది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వాటి ఆదేశాలకు కూడా విరుద్ధమని స్పష్టం చేస్తూ ప్రభుత్వం ఒక స్థాయిలో కోర్టు ధిక్కరణకు పాల్పడిందనే ఇది కూడా చెబుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే క్యాట్ ఉత్తర్వులను సస్పెండ్ చేయాలని కోరుతూ ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనికి సంబంధించి మేము నిబంధనల ప్రకారమే చేశామని ఒకవైపు కోర్టుకి ఇటు ప్రభుత్వం తరపు న్యాయవాది తెలిపారు. మరొక వైపు క్యాట్ ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలు గతంలో ఇటువంటి విషయాల మీద ఉన్నప్పటికీ ప్రభుత్వం కావాలని దురుద్దేశంతో ఈ విధంగా చేయటం నిబంధనలు ఉల్లంఘించిందని ఇటు వీళ్ళ తరపున ఏబి వెంకటేశ్వరరావు తరపున వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానం ఇటీవల తీర్పుని రిజర్వ్ చేస్తూ నేడు ఉత్తర్వులు జారీ చేసింది. క్యాట్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో తాము జోక్యం చేసుకోమని స్పష్టం చేసింది. అనుదీప్.
ధన్యవాదాలు జయప్రకాష్.